పోయింది.
సెల్లులు ఛార్జింగ్ ఉన్నాయా?
వర్షం మబ్బు ఫుల్గా పట్టింది.
ఇదిగో ఇది చూడు, చూడండి ఇలా కాయింది కదా, కాయది
ఓ సూపర్. ఏడ ఏమైపోయింది మరి?
ఏమో
కాయని తెప్పించు, గుమ్మడికాయని తెప్పించురా. జాన పండుని గుమ్మడి పండు అని చెప్పి.
అదిగో ఏడున్నాయి చూడండి.
వర్షం అదిగా, వర్షం చూడు ఎట్ట రాలుతుందో, సెల్లులో కూడా కనపడుతుంది.
ఇంట్లో పెట్టారా?
మా చెల్లి వాళ్ళు వర్షం మబ్బు ఫుల్ పెట్టింది, అంట్లు కడుగుతున్నారు.
ఏ ఆ టవల్ ఇంట్లో వేసినప్పుడు
చూడండి, నా దగ్గర ఒకటి ఉంది కదా.
ఓకే,
ఇదేంద్రా బాబు గొప్ప.
ఇది పే ఈ కుక్క పేరు రాఖీ. ఇరవై వేలు పెట్టుకున్నారు వాళ్ళు.
ఇదిగోండి నా దగ్గర ఒకటి ఉంది కదా, ఇదేది లేదు.
ఆ టవల్ రెండు లాపుతాం.
ఇప్పుడు చూడు పంపిస్తా.
నేను మాట్లాడతాం.
ఇది చూడు ఏడు ఉంటది. ఓం భీం ఇదిగోండి దీంట్లో మ్యాజిక్.
పూల.
ఇదిగోండి నోట్లో వేసుకుంటా, ఇది పైకి పెట్టి చూడండి ఏముందండి, ఇటు చూడండి పైకి వేసుకో.
ఇప్పుడు వేయరా,
ఆగండి తీసుకుంటున్నా,
నోట్లో పడాలి ఎగరేస్తే.
ఆగండి గాలి వస్తుంది.
అది వాన పడితే
మర్చిపోయినా, ఛార్జింగ్ పెట్టు.
పడట్లేదు గాలి.
ఏంది ఎగరేయో?
ఇదిగోండి పడది.
నిజంగా పడిందా? నేను చూడలేదు సరిగ్గా.
నీకు కనిపించింది
ఏం మరి
పడండి నోట్లో.
అదే కదా, పడదారా? సో మరి నువ్వు ఎగరే.
అమ్మ
అట్ట ఎగరేసినా కూడా కింద పడిందిరా.
అమ్మ నేను వేసుకున్నాను మరి అట్లా.
అది కాదు, అదేమి తింటాం వాళ్ళలాగా.
అట్ట బాధ వద్దు కాయలని దేవుడు.
ఎక్కువైంది తిండి కాదు పాడు కాదు.
ఇది నాకంటే పైకి పోయింది.
వేయండి, ఎగరేయండి.
పైకి అండి, ఎవరో ఒకరు ఏదో ఒకరు అయ్యండి పైకి.
వాన పడుకుంటూ పడుకుంటూ అటు పోతుంది ఇటు పోతుంది, మొత్తం అల్లుకుంటుంది. మన నెత్తి మీదకి వచ్చింది మబ్బు, మన నెత్తి మీదకి వచ్చింది మబ్బు.
ఇదిగోండి,
వీడియో చెప్తే మా మేఘాలే
ఆగండి ఆగండి.
మేఘాలలో
ఇదిగో.
సైలెంట్ లో పెట్టింది.
తమ్ముంటే పట్టుకోరా చిక్కా పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
ఎవరు? నేను అసలు ఏం కలిసి
మళ్ళీ మధ్యాహ్నం గొడవలు వేసి
చల్లటి గాలి వస్తుంది, వర్షపు గాలి వస్తుంది, బాగా మెరుస్తుంది.